A P cabinet సమావేశం ముగిసింది. పలు కీలక అంశాలపై చర్చ జరిపిన AP Cabinet తొమ్మిది ఎజెండా అంశాలకు ఆమోదం తెలిపింది. డ్రోన్ కార్పొరేషన్ ను స్వతంత్ర విభాగంగా చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు మరికొన్ని కీలక అంశాలకు ఆమోదం తెలిపింది. AP Cabinet సమావేశం ముగిసింది. పలు కీలక అంశాలపై చర్చ జరిపిన AP Cabinet తొమ్మిది ఎజెండా అంశాలకు ఆమోదం తెలిపింది. డ్రోన్ కార్పొరేషన్ ను స్వతంత్ర విభాగంగా చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీంతో పాటు మరికొన్ని కీలక అంశాలకు ఆమోదం తెలిపింది. AP Cabinet సమావేశం ముగిసింది. తొమ్మిది ఎజెండా అంశాలకు కేబినెట్ ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తోంది. AP Cabinet ముఖ్యంగా డ్రోన్ల కార్పొరేషన్ ను ఒక స్వతంత్ర విభాగంగా చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. అమరావతి డెవలప్మెంట్ కి కూడా పలు కీలక అంశాలను ఎజెండాలో చేర్చిన నేపథ్యంలో వాటికి సంబంధించి కూడా ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. సింగపూర్ కంపెనీలకు సంబంధించి కూడా ఎజెండాలో ఉన్నటువంటి అంశం భాగస్వామ్యానికి సంబంధించి, సో దాని గురించి కూడా ప్రభుత్వం ఆదేశాలు ఒక నిర్ణయం తీసుకున్నట్లుగా ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తోంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి విజయచంద్రన్ అడిగి తెలుసుకుందాం. విజయచంద్రన్, ఎజెండాలో ఉన్నటువంటి తొమ్మిది అంశాలకు ఆమోదం లభించినట్లుగా తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
AP Cabinet సమావేశం ముగిసింది. ఈ కేబినెట్ సమావేశంలో ప్రధానంగా తొమ్మిది అంశాలకు సంబంధించినటువంటి అజెండా ఏదైతుందో దానికి ఆమోదం తెలిపింది. AP Cabinet రెగ్యులర్ గా పెడుతున్న నేపథ్యంలో అజెండాలు కూడా తక్కువగా ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్ డ్రోన్స్ కార్పొరేషన్ కు సంబంధించి Andhra Pradesh state fibre net limited నుండి ఈ స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేసేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే అనకాపల్లి జిల్లా డిఎల్పురం వద్ద టూ పాయింట్ నైన్ కిలోమీటర్ల వాటర్ ఫ్రంట్ కలిగినటువంటి ప్రైవేటు పోర్టును అర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్ కు కేటాయింపు చేయడం జరిగింది. అలాగే త్రీ త్రీ స్టార్ కు మరియు అంతకు మించినటువంటి హోటల్ ఏవైతే ఉన్నాయో ఆ బార్ లైసెన్స్ ఫీజును ఇరవై ఐదు లక్షలకు తగ్గించేటువంటి ప్రతిపాదనకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే యువజన అభివృద్ధి పర్యాటక శాఖల ద్వారా విడుదలైనటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వాటిని రాటిఫికేషన్ కు కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇంధన శాఖకు సంబంధించి హడ్కో నుంచి ఏడు వందల పది కోట్ల రుణానికి ప్రభుత్వము హామీ తీసుకోవడం జరిగింది. అలాగే ఇంధన శాఖకు సంబంధించి ఎన్సిసిఎల్ మరియు ఏపీజీ ఈ ఇది జెన్కోకు సంబంధించినటువంటి మధ్య పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ ఒప్పందంలోని వివాదాలకు సంబంధించినటువంటి గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి అమలు చేయడం, అంటే ఏదైతే కనుక గతంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు అమలు చేయడం మీద ప్రతిపాదనలు ఉన్నాయి వాటికి సంబంధించినటువంటి నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ స్టేట్ మీడియా అక్రిడేషన్ నిబంధనలకు సంబంధించి ట్వంటీ ట్వంటీ ఫైవ్ కు అమలు చేయడం ద్వారా కొన్ని ప్రతిపాదనలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అంటే సోషల్ మీడియాకు ఎటువంటి అక్రిడేషన్లు ఇవ్వాలనే దాని మీద కేబినెట్ లో చర్చ జరిగింది. దానికి సంబంధించి ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలనే దాని మీద కూడా ఈ కేబినెట్ లో నిర్ణయం తీసుకుని జరిగింది. అలాగే నాగార్జున సాగర్ ఎడమ కాలువలోని వే వేంపాడు మేజర్ వద్ద ఉన్నటువంటి రిటర్నింగ్ వాల్ నిర్మాణంకు అదనంగా నలభై నాలుగు లక్షల నలభై నాలుగు కోట్ల అరవై వేల పదహైదు వేలకు సంబంధించినటువంటి ఏదైతే కనుక నిధుల కేటాయింపు ఏదైతుందో దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనకు కూడా ఆమోదం తెలిపింది. అంటే కనుక రిటర్నింగ్ వాళ్ళకి సంబంధించి చాలా కాలంగా దీన్ని నిర్మించాలా అని చెప్పేసి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. దీనికి సంబంధించినటువంటి ఏదో నిర్ణయం మొత్తంగా దీనికి ఎస్టిమేట్లు కూడా కొంతమేరకు అయితే కనుక వేసినారని చెప్పొచ్చు. దానికి సంబంధించినటువంటి ఈ కేబినెట్ ఆమోదం కూడా తెలపడం ద్వారా ఈ నలభై నాలుగు కోట్ల అరవై లక్షల పదిహేను వేల తొమ్మిది ఏడు వందల తొంభై ఐదు రూపాయల నిధులు కేటాయించడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. అలాగే పోలవరము బనకచర్ల లింకు ప్రాజెక్టు సంబంధించి ఈ గోదావరి నది నుంచి వరద నీటిని వినియోగించుకునేందుకు అవసరమైన ప్రాజెక్టు నిర్మాణం కోసము వంద శాతము రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యంలోని జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం ద్వారా దీన్ని నిర్మించాలా అని చెప్పేసి కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ తొమ్మిది అంశాల అజెండాతో ఈ రోజు ఏపీ సెక్రటరియట్ లో కేబినెట్ ఆమోదం తెలిపింది.
ఓకే.